ఎవడమ్మరా?
అదే ఏమన్నా అనుకుంటారండి?
ఎవడమ్మా?
ఇది అయిపోయింది, నాకు మరి పోకులేదు దీనికి. ఆమె ఏమండి? ఓ మనిషినా సూపర్ సూపర్ పట్టణకి వెళ్ళిపో. అమ్మని అమ్మ, ఒరే ఏ మాటగా మాట చెప్పుకోవాలరా.
ఎరా
ఒరే ఎందుకు వచ్చిన పొద్దున బతుకు.
నీ బతుకెరా బంగారులా బతుకుతుంటేని.
ఒరే నాలాంటి బతుకు బతకూడదురా బాబు.
యా బంగారులా 4 రోజుల నుంచి ఆడుకుంటున్నారు కదరా.
ఎందుకు ప్రాణాలు తొగరని బతుకు. ఒరే నిద్రమొహ ఒకడంత వాళ్ళు చేలో పని
పొగలంత బాలు సేలో పని.
మా బిడ్డకు వస్తుంటే మన గురుగారు ఏం చేస్తాడంటే ఇదిగో మోళ్ళాడు తిప్పుతాడు.
మాపులింటికి వస్తంటే
ఇదిగో ఇక్కడ ఇక్కడ
ఓయ్ ఏంట్రా
ఇక్కడ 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 అంట
ఇక్కడ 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 ఎక్కడంట
ఈ రాష్ట్రం దాటేదా ఉన్నాడు ఇక్కడ.
మనం ఇలా ఇలా వెళ్ళిపోతాం, ఇంక ఇంటికి వెళ్తాం లేదు.
అబ్బాయి ఎక్కడా చిత్తంతా దాటేదా అన్నాడు. చిత్తంతా దాటే కదరా తరగదా.
ఏంటి
అయ్యో బాబోయ్, ఇలా 3 రోజులు వస్తే మన పని ఉంటుంది అక్కడ.
ఉంటది.
అమ్మని అమ్మ
ఒరే ఏంటి పొద్దున్న అంత మాటలు సేలే పని మాపులేమా?
ఓళ్ళంటే పని నన్ను ఎప్పుడన్నా బాబు బిడ్డ అడుగుతున్నారా? నా బతుకు కత్రం వస్తా.
ఒరే నిద్ర మాకమా, పొద్దున్న మాటలు పనులు సేలో పని చేసుకున్నా, సందల మాటలు సంబరానికి వచ్చినా, మధ్యాహ్నం మాటలు ఇంటికాడ ఎడుతున్నావు కదే.
ఒరే నిద్ర మొహం రేవులో తేడా ఉన్నాను. కన్ను ఎక్కువ కడిగిన తప్ప బాపులు సుఖం పొగలు వస్తారా ఎర్ర బాబు మాపే దీనికి వెనకటి పిల్ల.
ఎరా ఎరా
హరే హరే నారాయణ
ఓహో
హరే నారాయణ
ఆహా ఓహో
అమలాయణ.
ఆహా.
ఇంటికాడ ఎవరండి?
ఆయనండి ఎవరు? టీవీ ఛానల్.
ఓ కెమెరామెన్ అండి. ఎలాగైతే ఎన్ని సంబరాలు చేస్తాడు కూర్చుని.
ఏంటి
ఓ అబ్బోయ్, ఆ వద్దరా మధ్య బతుక వద్దరా,
ఏమండి? వద్దురా
ఆ వద్దరా బండ బతుక వద్దరా,
వద్దురా బండ బతుక వద్దురా, గొల్ల వారే బతుకురా, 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 గొల్ల వారే బతుకురా.
ఆ కొండ కొండల్లారా, కొండ కొండల్లారా, ఆ బతుకలేక
ఇటు కూడా ఎటు పోతే ఎగిరి తన్నేస్తున్నా బిడ్డరా. ఏమ్మా, మాట్లాడకండి అమ్మ, ఒకసారి సైలెంట్గా ఉండండి.
ఆవిడ అమ్మ, ఒరే, మీ అమ్మ ఎలా తెలిసిందిరా నాకు?
ఓరి, ఇక్కడ ఒకటి ఉందిరా.
ఒరే, నన్ను అక్రంగా కొట్టుకున్నారనుకో.
అక్రంగా కొట్టుకున్నట్టే.
ఇక తణుకు మార్కెట్లోని.
ఓయ్. తణుకు మార్కెట్లోని.
కళ్ళు పోయేలా ముళ్ళు ఏరుకుంటారా?
మేము ఒరే, మేము తణుకు మార్కెట్లో కళ్ళు పోయి ముళ్ళు ఏరుకుంటే ఆడెనకాల నా వెనకాల సంచెట్టు నొద్దు కానీ.
నాకెందుకు ముళ్ళు నీయే.
ఆ ముళ్ళు ఏరుకుంది కానీ.
ఏమండి?
ఏరా?
అయ్యవండి, ఏవండి రాజులా?
ఓహో!
రాజులా.
ఏవండి, ఏవండి రాజులు? ఓ రాజు గారండి రాజులా.
ఏవండి, ఏవండి బాబులు?
ఓ, ఓ.
రాజుగారండి బాబులా.
ఏవండి, ఏవండి బాబులు? ఓ రాజు గారండి బాబులా.
చాలా బచ్చాల రాజులు.
ఓ, ఓ. ఉందాల మద్దాల రాజులు, అటువంటి వారండి రాజులా.
పక్కలోన పసివాళ్ళ రాజులు.
ఓ, ఓ.
పాలు తాగిన వాళ్ళ రాజులా.
పక్కలోన పసిబాల రాజులా, పాలు తాగిన వేళ రాజులు.
అలా కాదండి. ఆయన తాళం కొడుతున్నాడు, తాళం.
ఆయన ఏదో పాపం సపోర్ట్ చేస్తున్నాడే మనకి.
ఆయన తాళం కొడితే ఎలా ఉందో?
ఒరే గోపన్న, రే ఎండ ఎండ వానేటర్ నిద్ర మాకు యావండి.
ఏమండి?
ఒరే గోపన్న, రాజుగారు ఎక్కడున్నారు చూడరా.
రాజుగారు ఎక్కడున్నారు చూడాలా? మరి ఇందాక నుంచి కొడుతున్నంత చెప్పచ్చు కదా నిద్ర మాకు. ఏం కంగారు పడుతుంది? దీంట్లో ఏమన్నాడు?
ఒరే, ఏంట్రా సౌండ్ వచ్చింది అక్కడ? ఒరే, వెళ్ళరా రే.
ఒరే, నాకు ఒకటి చెప్పాలి బాబు.
ఏయ్! ఏంటి ఒక్కతే పిల్ల ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసి ఉన్నారా?
మాట్లాడా?
వెళ్ళరా. ఒరే గోపన్న, కొడితే కొట్టానంటున్నావు.
మరి కొట్టాడు కదా.
రాజుగారు డిబ్బులు నా కుర్చీ కింద ఉంటారా?
మీరేదో చూడు చూడు అన్నారా?
ఒరే, చూడమంటే ఈ జనంలో ఎక్కడైనా దూరంగా కూర్చున్నారేమో కేకేరా.
కేకేరా? మరి అలాగని చెప్పొచ్చు, నిద్ర మాకు మూడు గంటల టీ తాగేస్తాం.
నువ్వు అడగొచ్చు కదరా ఇద్దరు మొహమా.
ఏమో టీ తాగేస్తాడు, ఏమో కొబ్బరికాయ పచ్చడి వేసుకున్నాడు, ఏం చేయాలి పారిపోతాడు నిద్ర మొహం.
వీడు శుభ్రంగా పప్పులు మామిడికేసిన పులుకు కొట్టేయడు.
ఒరే రాజు! అయ్య బాబోయ్!
ఎల్రా. ఎల్రా. రమ్మన్నానా?
రే రా రా. ఒరేయ్ ఒరే రాజుగారికి గౌరవం లేదా?
ఆడెవడండి బాబు? ఏమండి?
ఒరే రాజా,
ఒరేనా, నువ్వు ఎలాగైనా బాబు కాల్చిన మాకు ఉత్తరడుగు
ఏముద్దు చింతపండుట్టా?
ఎంత మా ఉత్తు. ఒరే తోడుగుట్టు మంచం కూడా ఉన్నారా నాయన? మీ అమ్మాయి పెంచిన నాయన.
మీ అమ్మ ఎలా పెంచింది అలాగే.
ఒరే ఈ ఊరిని ఎంత
ఏయ్ రా గోపన్న, రే గోపన్న, రాజుగారిని వందనగా కేకేరా.
ఇంకా వందగా
ఏంటి సైకిల్ చేస్తున్నాడు అలాగా?
అంటే వందగా రాదు.
ఒరే గోపన్న, నువ్వు రాజుగారిని కానీ అందంగా కేకైపోయాను ఇప్పుడు. లోపల వానరమ్మ గారు తుంగసాపు అడిగాను, తుంగసాపు తెచ్చుకుంటాను.
అయ్య బాబాయ్ బాబాయ్ అదే కేకేస్తానండి. ఏమండి రాజారండి
గోపన్న
ఎక్కడియా?
రే ఒరే గోపన్న, రాజుగారు అంటే ఆయనే.
ఏమండి ఈగారు
ఈయనే
చూస్తున్నాడా నవ్వుతున్నాడా?
ఆయన అండి నిద్రపోతాడు.
నిలబడి ఏమండి రాజుగారు నమస్కారం అండి.
ఆహా. ఒరే గోపన్న, ఒరే నీకు అసలు నమస్కారం సంస్కారం తెలుసా?
నమస్కారం పెడితే కొట్టేస్తాడు.
ఏంటి మీ ఊళ్ళో అలా పెట్టుకుంటారా?
మా ఊళ్ళో
ఒరే ఇక్కడ మా ఊళ్ళో అలా పెడితే లాగి పెట్టి ఒకటి ఇస్తారు దాడంటాను.
అలా పెట్టుకుంటారు. మరి ఎలా అంటారా?
ఒరే నేను పెడతాను, ఆ విధంగా పెట్టాను.
ఏంటి నువ్వా? నమస్కారమా? ఏండి నాది పేరు నోరు, నా పేరు ఎప్పుడు పుల్లగా తాగేస్తా తీరు. పెట్టమ్మా పెట్టు. ఏంటి మీరు అందరు చూడండి బాబు.
ఒరే నేను పెడతాను రా.
అదే పెట్టవే బాబు, వస్తే ఎలా పెడతా?
ఒరే ఇదిగో రెండు కాళ్ళు దగ్గరికి ఎట్టి
అదేనా ఏదో అర్థం చేస్తారు అనుకున్నాను. రెండు కాళ్ళు దగ్గర.
ఇలా రెండు చేతులతో పెట్టాలరా.
అలాగండి.
ఇక్కడ
ఏమన్నా రాజుగారు ఎప్పుడు అయిపోయిందా?
తగ్గించేదండి మైక్ సౌండ్.
ఏమన్నా రాజుగారు
ఒరే ఈడు పొలంలో జొన్నలో పచ్చళ్ళు అంటే బాబు.
ఏమండి రాజుగారు, ఆడ మధ్య ఖాళీ కదండి.
ఓయ్
ఆడ ఇంటి కాడ బ్యాలెన్స్ షాప్ ఉందండి.
ఆహా
శనగలో బట్టలు పరవాలనుకోండి వచ్చి.
ఎక్కడ బాగా చాలా పట్టిన కదా. English English yeah what
బాబు గోపన్న, అది ఇంగ్లీషా?
కొంచెం సౌండ్ పెట్టు,
I don't
ఒరే ఒరే నీ ఇంగ్లీష్ హిందీ మాకు వద్దు కానీ తెలుగులో మాట్లాడరా.
కొంచెం పెట్టు, కొంచెం పెట్టు.
ఒరే గోపన్న, ఒరే నీ హిందీ ఇంగ్లీష్ మాకు వద్దు కానీ ఒరే కన్నడ వచ్చా?
కన్నడ పొద్దున్న 11 గంటలకు కన్నడ మాట్లాడుతున్నా.
ఏంటి 11 గంటల కానించి? మీ స్కూల్ పేరేట్రా?
సీతలమ్మోరు.
ఏంటి?
సీతలమ్మోరు.
సీసాలమ్మోరా? ఒరే మీ స్కూల్ పొద్దున్న ఎన్నింటి తీస్తారా?
పొద్దున్న 11 గంటలకు తీస్తారు.
సాయంత్రం ఎన్నింటి దాకానే?
8:30 లేక 9.
ఒరే 8:30 9 గంటల దాకా ఉంటున్నారా? ఒరే మా ఊడు పొద్దున్న 10 గంటల కాలేజీకి వెళ్తే మధ్యాహ్నం 2 గంటలకు వచ్చేస్తున్నాడు.
ఆడే చదువుకుని ఊరానికి వెళ్తే చదువుకోమండి.
ఆహా.
మాకు మనకు చదువుకోమని నుంచి.
ఒరే మీ స్కూల్లో ఎన్ని సబ్జెక్టులు ఉంటాయేటి?
మా స్కూల్లో సబ్జెక్టులు అంటే డబ్బు సబ్జెక్టా?
ఒరే అది కాదు కానీ బాబురే మీ స్కూల్లోని
ఎంత డబ్బు? మా స్కూల్ నేను అసలు ఒక 90 నాకు కోపం రాను.
ఒరే మీ స్కూలు మీ స్కూల్కి ఎప్పుడెప్పుడు సెలవురా?
మా స్కూల్ అండి. మా సెలవు అండి. సంవత్సరం పొడికి మా స్కూల్ తీసామంట.
ఏంటి 360 రోజులు తీసే ఉంటదా?
కానీ 3 రోజులు 3 రోజులు మళ్ళీ కట్టేస్తారు.
ఏంటి 360 రోజులకి 3 రోజులు కట్టేస్తారా?
సంవత్సరానికి 3 రోజులు సెలవండి. ఆగస్టు 15కి.
మా ఊరికేమో ఆదివారం ఆదివారం సెలవు ఇచ్చేస్తారు ఇక్కడ.
మాకు అలా ఉండదు. ఆగస్టు 15కి.
ఆగస్టు 15కి.
ఏంటిది?
రిపబ్లిక్ డేకి.
దానికి ఇంకోటి ఏంటిది? ఈ 3 రోజులే కడతారు.
గాంధీ జయంతికి, రిపబ్లిక్ డేకి, ఆగస్టు 15కినా?
సంవత్సరానికి 3 రోజులు కడతారు.
వా.
ఇంకా రోజు తీస్తాడు వాళ్ళు.
ఒరే మీ స్కూల్లోని పాఠాలు ఎలా చెప్తారా? ఒరే మీ స్కూల్లో పాఠాలు ఎలా చెప్తారు?
ఆ గొడవలకి నేను 3 పాటలు వేసాను, 3.
ఏంటి 3 సబ్జెక్టులు చదువుతున్నాను. ఓయ్.
అలా కదే బాబు, 200 కాయ, 150 కాయ, 130 కాయ.
ఆహా. ఏం కాయరా?
నేను చెప్తున్నాను కదండి.
వాటి గొడవ ఇక్కడ ఏమైనా పని ఉందా?
నీకు పని లేకపోతే నాకు 11 గంటలు అదే పని.
ఆయ్ బాబు గోపన్న,
ఏమండి? ఏమండి?
బాబు గోపన్న, ఒరే వందనంగా హిందీ ఇంగ్లీషు కన్నడ మాకు వద్దు కానీ తెలుగులో మాట్లాడరా.
చెప్పండి. నాకు అసలు తెలుగు రాదండి.
తెలుగు కాదు తెలుగు.
తెలుగు తెలుగు.
ఆ, ఛీ.
ఏమండి?
ఆ, ఆహా.
అద్దె వేళ, అవరెత్ వేళ, కనకటి కత్తి కదవాల, నన్ను కేకేసి కాదండి.
ఆ, ఆ. బాబు గోపన్న, అర్ధరాత్రి వేళ అవురెత్రి వేళ కన్నగడగత్తి కథల వేళ నేను కేకేసిన కారణం అంటావా? మన సోలాపురి వీధులకి ఇక్కడ
ఇంకేవిడి ఈవిడి ఇంకా ఇక్కడ ఇక్కడ
ఏమండి ఉల్లిపాయలు వేసుకున్నారండి?
ఈవిడి ఓనర్ గారు.
ఆ ఉల్లిపాయలు సోలపు ఉల్లిపాయలు.
ఏయ్! ఏట్రా అన్నా?
సోలాపూర్ ఉల్లిపాయలు ఎందుకు వెళ్ళరా? వెళ్ళరా? సోలాపూర్ ఉల్లిపాయలు ఎందుకు? భోజనాలు సందగానే పెట్టారు కదా, లోపల కూర్చోబెట్టి. రేపు ఉండిపోయితా నువ్వు. పెడతారంట. ఒరే, మన సోలాపూర్ వీధులకి.
చాలా పుర్రిగా. అలాగేనండి.
ఏంట్రా?
అవునండి.
అలాగే అంటున్నావు, అది అంటున్నావు, ఏంట్రా?
ఏం మీరు ఏమంటారండి?
ఒరే, నీకు.